ఏంటి ఆ డైరెక్టర్తో samantha నిజంగానే ప్రేమలో ఉందా? ప్రూఫ్స్తో సహా దొరికిపోయిందా? ఇంతకీ ఆ వార్తల్లో ఉన్న నిజమెంత అనేది ఇప్పుడు చూద్దాం. samantha చాలా రోజుల నుండి familyman వెబ్ సిరీస్ డైరెక్టర్లు ఒకరైన రాజ్ నిడిమోరుతో ప్రేమలో ఉందని, వీరిద్దరు ప్రస్తుతం డేటింగ్లో ఉన్నారంటూ వార్తలు వినిపిస్తున్నాయి. అందుకే samantha తెలుగులో కనిపించడం లేదనే టాక్ కూడా వినిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే తాజాగా లెహరన్ అనే వెబ్సైట్ వాళ్ళు సంచలన విషయాన్ని బయటపెట్టారు. తమిళ ఛానల్ అయినటువంటి గలాటా ఇండియా మీడియాకి ఇంటర్వ్యూ ఇచ్చిన సమయంలో samantha గురించి ఒక షాకింగ్ విషయం బయటపడిందని రాసుకొచ్చింది. గలాటా ఇండియా ఛానల్లో samantha ఇంటర్వ్యూ చేస్తున్న సమయంలో ఆమెకు ఒక director నుంచి ఆడియో మెసేజ్ వచ్చింది. అది లైవ్లోనే ఓపెన్ చేసి విన్న samantha ఆ తర్వాత సిగ్గుతో నవ్వుకుంది. ఒక లవర్ మెసేజ్ పెడితే ఎలా అయితే ప్రియురాలు సిగ్గుపడుతుందో అలాగే samantha కూడా చేసింది అంటూ లెహరన్ వాళ్ళు రాసుకొచ్చారు. అంతేకాదు, samanthaని దగ్గరుండి చూసిన ప్రత్యక్ష సాక్షులు కూడా samanthaకు మెసేజ్ రావడంతోనే ఆమె బుగ్గలు సిగ్గుతో ఎరుపెక్కాయంటూ చెప్పారని, అది ఆ director మెసేజ్ అని వాళ్ళు చెప్పినట్టు రాసుకొచ్చినట్టు బాలీవుడ్ ప్రముఖ వెబ్సైట్ అయినటువంటి షాహిద్ కా.కామ్లో ఈ వార్త రాశారు. అయితే చాలా రోజుల నుండి samantha రాజ్ నిడిమోరుతో ప్రేమలో ఉందనే వార్తలు వినిపిస్తున్న వేళ కొన్ని ప్రముఖ వెబ్సైట్లు ఇలాంటి వార్తలు రావటం నిజంగానే samantha డేటింగ్లో ఉంది అనడానికి ఉదాహరణగా మారుతున్నాయి. అలాగే samantha డైరెక్టర్తో ప్రేమలో ఉంది అనడానికి ఇది కూడా ప్రూఫ్ అంటూ చాలామంది నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. మరి నిజంగానే samantha ఆయనతో ప్రేమలో ఉందా అనేది తెలియాలంటే ఖచ్చితంగా ఆమె క్లారిటీ ఇవ్వాల్సిందేనని శామ్ ఫ్యాన్స్ డిమాండ్ చేస్తున్నారు.